ఒకప్పటి పొలిటికల్ హీరోలు ఇప్పుడు జీరోలయ్యారా? జాతీయ స్థాయిలో పలుకుబడి ఉన్న రాష్ట్ర నేతలు గులాబీ ముళ్లు గుచ్చుకొని ఉక్కిరిబిక్కిరవుతున్నారా? ఎంపీ టికెట్ ఖాయమనుకున్న సీనియర్ నేత విషయంలో సిట్టింగ్ ఎమ్మెల్యేలు చక్రం తిప్పి పంతం నెగ్గించుకున్నారా? వెన్నుపోటు రాజకీయాలే సదరు నేతలకు ఛాన్స్ లేకుండా చేశాయా? అసలు ఆయన విషయంలో ఏం జరిగింది?
ఏడుగురు ఎమ్మెల్యేలు అనుకున్నదే అయింది. పెద్దపల్లి ఎంపీ సీట్ వివేక్ కు కట్టబెట్టొద్దు అని మంకుపట్టు పట్టిన ఎమ్మెల్యేల పంతం నెగ్గింది. గులాబీ బాస్ వారి అభీష్టం మేరకే నిర్ణయం తీసుకున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో వివేక్ ముగ్గురు నలుగురు అభ్యర్థులకు చుక్కలు చూపించారని, పనిగట్టుకుని తమ ఓటమికి కృషి చేశారని పెద్దపల్లి lok sabha సెగ్మెంట్ పరిధిలోని ఎమ్మెల్యే అభ్యర్థులు అధిష్టానం దగ్గర మొరపెట్టుకున్నారట. ముఖ్యంగా మంచిర్యాల జిల్లాకు చెందిన బెల్లంపల్లి ఎమ్మెల్యే దుర్గం చిన్నయ్య, చెన్నూరు ఎమ్మెల్యే బాల్క సుమన్తో పాటు పెద్దపల్లి పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని నాయకులు వివేక్ కు టీఆర్ఎస్ టికెట్ కేటాయించవద్దని మంకుపట్టు పట్టారట. దాంతో ముందు నుంచి పెద్దపల్లి ఎంపీ అభ్యర్థిగా గడ్డం వివేక్నే అనుకున్నా ఆఖరికి కాంగ్రెస్ పార్టీ నుంచి ఓ నేతను చేర్చుకుని మరీ టికెట్ కట్టబెట్టారు. వివేక్ కు చివరి నిమిషంలో హ్యాండ్ ఇవ్వడం వెనుక చాలా పెద్ద కారణాలే ఉన్నాయంటున్నారు. గతంలో ఒకరిద్దరి విషయాల్లో కేసీఆర్, కేటీఆర్ చెప్పినట్టు వినకపోవడం, వద్దన్న పని చేయడం వల్ల వాళ్లు సైతం సదరు నేత తీరుపై నారాజుగా ఉన్నారట. ఇదే సమయంలో ఎమ్మెల్యేలు వివేక్ కు వ్యతిరేకంగా గట్టిగా పట్టుబట్టడం, వివేక్ అంటే గిట్టని నేత ఈ ఎపిసోడ్కి సహకరించడంతో ఇదంతా జరిగింది అంటున్నారు. ప్రభుత్వం ఏర్పాటైనప్పటి నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, ఓటమి పాలైన టీఆర్ఎస్ నేతలు వివేక్ అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ వచ్చారు. ఎంతమంది వ్యతిరేకించినా టీఆర్ఎస్ లో కేసీఆర్ నిర్ణయాన్ని కాదు అనే సాహసం ఎవరు చేయరు. ఎవరికైనా కేసీఆర్ నిర్ణయమే శిరోధార్యం. ఇలాంటి పరిస్థితుల్లో సుమన్ అండ్ కో వివేక్ కు చెక్ పెట్టడంలో సక్సెస్ అవ్వడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అసెంబ్లీ ఎన్నికల్లో వివేక్ జరిపిన తెరవెనుక మంత్రాంగాన్ని పార్టీ పెద్దలు గుర్తించడం వల్లే ఇది సాధ్యపడిందనే టాక్ వినిపిస్తోంది. ఎమ్మెల్యే ఎన్నికల్లో వివేక్, వినోద్ దెబ్బకు పార్టీకే నష్టం వాటిల్లే ప్రమాదం ఉందని అప్పట్లో పార్టీ సీనియర్లు అధినేత వద్ద వాపోయారట. అయితే ఆ విషయమై అధిష్టానం ఎక్కడా బయటపడలేదు. ఇప్పుడు lok sabha ఎన్నికల సందర్భంగా ఎమ్మెల్యేల ఆవేదన, వ్యతిరేకత అధిష్టానం అర్థం చేసుకుని కీలక నిర్ణయం తీసుకుందనే టాక్ పొలిటికల్ సర్కిల్స్ లో వైరల్ గా మారింది. ఈ నిర్ణయంతో ఎవరైనా పార్టీని ధిక్కరించినా లేదా పక్క పార్టీల వైపు పోయినా సహించేది లేదనే ఇండికేషన్స్ ఇచ్చినట్టవ్వడం ఒక లాభమైతే, తమను నమ్మిన బంటులకు రాజకీయంగా ఎదురే ఉండదని గులాబీ బాస్ స్పష్టం చేసినట్లయింది అంటున్నారు. ఎవరూ పోటీలో లేరు, మేమే దిక్కు అనుకునే వారికి ఈ నిర్ణయంతో సరైన ట్రీట్మెంట్ ఇచ్చారని, ఏది ఏమైనా తామే హీరోలం, ఏం చేసినా చెల్లిపోతుంది అనుకునే వాళ్ళకి ఇదొక హెచ్చరిక అని పార్టీ శ్రేణులు కమెంట్ చేస్తున్నాయి. మొత్తం మీద ఇప్పుడు Peddapalli Lok Sabha segment TRS ticket issue రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది.